కొల్హాపూర్ రాజు సాహు మహారాజ్, కున్భీ కులస్తుడు, శివాజీ వారసుడు, ఒక బీసీ జ్యోతిరావు ఫూలే. ఊరు బయట ఉన్న దళితులట, ఊరు బయట ఉన్న ఒక దళితులట ఒకనాడు ఈ దేశాన్ని పరిపాలించిన మహారాజులని చెప్పిండ్రా మాకు జ్యోతిరావు ఫూలే. ఆ రుణం చెల్లించుకోవడానికి బయలుదేరిన బీసీలకి, ఆ రుణం చెల్లించుకోవడానికి నా కళ్ళు తెరిపించి, నాకు మనోనేత్రం ఇచ్చి, నువ్వు మహారాజు, ఒకనాడు దేశాన్ని పరిపాలించిన జ్యోతిరావు ఫూలే చెప్పిండు. కళ్ళు తెరిపించిండు నాకు. ఆ రుణం చెల్లించుకోవడానికి బయలుదేరిన మిత్రులు దొరికిండ్రు, దేవుడిచ్చిన అన్నలు దొరికిండ్రు నాకు. వాళ్ళతో బయలుదేరిన. సాహు మహారాజ్ ఒక అంటరాని మాదిగవాడికి హోటల్ పెట్టించి హుకుం జారీ చేసిండట. అరే అగ్రవర్ణాల మిత్రులారా, మీరు పోయి అంటరానివాడి హోటల్కి పోయి అన్నం తినండి అన్నాడట. నా తండ్రి సాహు మహారాజ్ అంటరాని వాళ్ళందరికీ రిజర్వేషన్లు ఇచ్చి, బీసీలకి రిజర్వేషన్లు ఇచ్చిండు. అంటరాని వాళ్ళకి ఇస్తే ప్రపంచంలోనే అద్భుతంగా పరిపాలించిండని పేరుగాంచిన సాహు మహారాజుకి ఏం పేరేసిండ్రో తెలుసా బాలరాజన్న? దేడంకా రాజ్, ఇది మాదిగోళ్ళకు రాజు అని పేరేసి. ప్రపంచ దేశ లండన్లో మాట్లాడిండ్రు ఆయన గురించి. దేడంకా రాజు, ఇది మాల మాదిగోళ్ళకు రాదు. అంటే ఒక ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించి చాతుర్వర్ణ కుల వ్యవస్థని కాదని శూద్రుడు ఎందుకు చదువుకోకూడదు, శూద్రుడు ఎందుకు ఉద్యోగం చేయకూడదు, శూద్రుడు ఎందుకు బడికి పోకూడదు, భూమి మీద, చదువు మీద, జ్ఞానం మీద, ఉద్యోగం మీద, నాణ్యం మీద, సంపద మీద అందరికీ హక్కు ఉండాలని తన రాజ్యంలో అందరినీ సమభాగస్వామ్యం చేసిన సాహు మహారాజుకి దేడంక రాజంటారా. అందుకని రుణపడి ఉన్నా నేను నా జాతికి, బీసీలకి. కరెక్ట్గా సాహు మహారాజ్ చేసిన ఘనకార్యం ఏంటో తెలుసా? అంబేద్కర్ అనే విరాట్ స్వరూపం, విశ్వరూపం అంబేద్కర్ నుంచి బయటికి రావడానికి అంబేద్కర్ని భూగోళం అంతా తిప్పిండు సాహు మహారాజ్. పో అమెరికా పో, లండన్ పోయి చదువుకో, నేనున్నా నీకు. ఒకే ఒక్క రాజు వచ్చి అంబేద్కర్ని చదివించి అఖండ జ్యోతి అయిపోయాడు ఈరోజు అంబేద్కర్, మరణం లేని. అదిగో అంబేద్కర్ని చదివించిన సాహు మహారాజ్ ఒక బీసీ. అందుకని వాళ్ళకు రుణం చెల్లించుకోవడానికి బయలుదేరి సార్.
కాటమరాజు యాదవ్ బీర్నీడు అనే ఒక మాదిగాయన్ని తీసుకొని రాజ్యాన్ని పరిపాలించిండు. ఇద్దరం కలిసి దొనకొండ కేంద్రంగా వినుకొండ, దొనకొండ, వింజమూరు, నెల్లూరు, అక్కడి నుంచి నల్గొండ దాకా రాజ్యాన్ని ఏలిండు. ఒక మాదిగతంతో కలిసి రాజ్యాన్ని పరిపాలించారు. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మం కక్కయ్యను తీసుకొని సమాజాన్ని మార్చుకుంటూ తిరిగాడు ఒక అంటరాని వాడిని. దానికోసమే అంటరాని కులంలో పుట్టిన నాలాంటి మాదిగకి ప్రపంచాన్ని చూపించిన బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాదాలకు సేవ చేయడానికి అలా బీసీ ఉద్యమంలో చేరు. ఎవరికి హక్కు ఉంది? నన్ను వద్దనే హక్కు ఎవరికి ఉందండి?